తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయిస్ యూనియన్ బిఎంఎస్ అనుబంధం ఆర్జీఎన్ఓ G 445 ఉద్యోగస్తుల గురించి, ఆర్టిషన్ల గురించి మాట్లాడుతున్న వేణుగోపాల్.
ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలలో గత 6 సంవత్సరాల నుంచి మా యూనియను కొనసాగుతుంది. దానిలో గత మేనేజ్మెంటు కొన్ని పరిష్కరించాయి. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా కొన్ని పరిష్కరించబడ్డాయి. మా పోరాటాల్లో ఫలితంగా మరి ఎన్పిడిసిలో కానీ, ఎస్పీడీసీలో కానీ, ట్రాన్స్కోలో కానీ, జెన్కోలో కానీ కొన్ని సమస్యలు మేము మా యూనియన్ ద్వారా పరిష్కారం చేశాం. మరి ఇప్పుడు ముఖ్యంగా విద్యుత్ సంస్థలలో ఈ ఆర్టిజన్ సమస్య చాలా జటిలంగా ఉన్నది. ఆర్టిజన్లకు గతంలో 23,000 చిల్లర కార్మికులను ఆర్టిజన్లుగా గుర్తించబడ్డాయి. వారిలో ఇప్పుడు కొంతమంది ఉద్యోగాలు వచ్చిపోయారు, కొంతమంది పదవీ విరమణ చేశారు. ఇప్పుడు 20,000 వరకు ఉన్నారు. ఆర్టిజన్లకు మేము తక్షణమే చెప్పేది ఏంటంటే, మా యూనియన్ తరఫున మేనేజ్మెంట్ని కానీ ప్రభుత్వాన్ని కానీ కోరేది ఏంటంటే, ఆర్టిజన్లకు రెగ్యులర్ ఎంప్లాయీ లాగా ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలని చెప్పి గత ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వము దీని మీద కోర్టు కేసులు ఉన్నాయని కొంత చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి ఇప్పుడున్న ప్రభుత్వంను మరి దీన్ని పరిష్కరించే దిశగా చూడాలని కోరుతూ, ఇప్పుడు విద్యుత్ సంస్థలలో మేము మా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు రవీందర్ గారు కానీ శశికుమార్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. మరి రేపు విద్యుత్ సంస్థలలో ఏ సమస్య చేయాలి అన్నా కూడా మా యూనియను ముందు ముందు వరుసల్లో ఉంటుంది. మరి ఏదైతే ఆర్టిజన్ల సమస్య ఉన్నదో ఆ ఆర్టిజన్ల సమస్యను వెంటనే పరిష్కరించాలి. మరి దానిలో భాగంగా మరి రామగుండం నిర్మించబడ్డ పవర్ ప్లాంటు జెన్కో ఆధ్వర్యంలో చేయాలని చెప్పి మా యూనియన్ తరఫున కూడా సిఎండి గారికి తెలియజేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో మళ్ళీ సింగరేణి టీఎస్ జెన్కో జాయింట్ వెంచర్లో చేస్తానని చెప్పి ప్రభుత్వం తెలియజేస్తుంది. దాని మీద మేము ఖండిస్తున్నాం. వెంటనే రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్ను జెన్కో ఆధ్వర్యంలో నిర్మాణం చేయాలని, మరి అదే రకంగా కేటీపీఎస్ పాల్వంచలో మళ్ళీ 800 మెగావాట్స్ మళ్ళీ ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఈ రెండు ప్రాజెక్టుల నిర్మాణం కూడా జెన్కో ఆధ్వర్యంలో చేయాలని చెప్పి మేనేజ్మెంట్ను కోరుతూ, మరి ఏ ఏ కార్మికుడు కూడా అన్యాయానికి గురి కాకూడదనేదే మా యూనియన్ ఉద్దేశం. మా యూనియన్ తరపున కార్మికుడు సమస్యలు వెంట వెంటనే పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రిక మీడియా వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.